హమాస్ అంతమే తమ లక్ష్యమని చెప్తున్న ఇజ్రాయెల్ ప్రధాని netanyahu తీసుకున్న నిర్ణయం ఇప్పుడు సంచలనంగా మారింది. గాజాపై జరుగుతున్న పోరులో ఆదేశాలిచ్చే వార్ కేబినెట్ను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ వార్ కేబినెట్ నుంచి ప్రతిపక్ష నేతలు బెన్నీ గాంజ్, గాడి ఐసెన్ కోట్లు తప్పుకున్న కొద్ది రోజులకే netanyahu ఈ కేబినెట్ను రద్దు చేయడం చర్చనీయాంశమవుతోంది. ఇజ్రాయెల్ వార్ కేబినెట్ లేకపోవడంతో ఇప్పుడు గాజాపై జరుగుతున్న యుద్ధంలో కీలక నిర్ణయాలు ఎవరు తీసుకుంటారు? బెన్నీ గాంజ్ లేకపోవడంతో శాంతి చర్చలు కొనసాగుతాయా?
గాజాపై మారణహోమం సృష్టిస్తున్న ఇజ్రాయెల్ ప్రధాని netanyahu కీలక నిర్ణయం తీసుకున్నారు. యుద్ధంలో సైనికులకు కీలక ఆదేశాలు ఇచ్చే వార్ కేబినెట్ను netanyahu రద్దు చేశారు. యుద్ధంలో సరైన ఆదేశాలు ఇవ్వడంలో ఈ వార్ కేబినెట్ కీలక పాత్ర పోషిస్తుంది. అయితే కొద్ది రోజుల క్రితం ఈ వార్ కేబినెట్ నుంచి ప్రతిపక్ష నేతలు బెన్నీ గాంట్స్, గాడి ఐసెస్ కోట్లు తప్పుకోవడంతో netanyahu ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. గతేడాది అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసింది. దాదాపు పన్నెండు వందల మందిని చంపి రెండు వందల యాభై మందిని హమాస్ మిలిటెంట్లు బందీలుగా తీసుకెళ్లారు. దీంతో ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకునేందుకు యుద్ధాన్ని ప్రారంభించింది. దాదాపు ఎనిమిది నెలలుగా యుద్ధం కొనసాగుతూనే ఉంది. అయితే యుద్ధం సమయంలో రాజకీయ విభేదాలను పక్కన పెట్టి ఐక్యత ప్రదర్శించేందుకు బెన్నీ గాంట్స్ నేతృత్వంలోని ప్రతిపక్ష నేషనల్ యూనిటీ కూటమి ప్రభుత్వంతో చేతులు కలిపింది. ఈ క్రమంలోనే అదే నెల పదకొండున netanyahu, గాంట్స్ సహా ఆరుగురు సభ్యులతో వార్ కేబినెట్ ఏర్పాటైంది. గాజాలో జరుగుతున్న యుద్ధంపై ఈ వార్ కేబినెట్ అనేక కీలక నిర్ణయాలు తీసుకుంది. అయితే ఎనిమిది నెలలవుతున్నా బందీలు విడుదల కాకపోవడంతో netanyahu యుద్ధాన్ని నడిపిస్తున్న తీరును గాంట్స్ తప్పుపట్టారు. దీంతో ఆయన వార్ కేబినెట్ నుంచి తప్పుకున్నారు. యుద్ధానంతరం ప్రణాళికలపై స్పష్టత లేకపోవడం వల్లే తాను రాజీనామా చేస్తున్నట్టు గాంట్స్ ప్రకటించారు. మరోవైపు బందీల విడుదలకు బదులుగా కాల్పుల విరమణ ఒప్పందాన్ని వ్యతిరేకిస్తున్న కొంతమంది ప్రభుత్వ నేతల వల్ల netanyahu ప్రభావితమయ్యారని విమర్శలు ఉన్నాయి. అయితే ఈ ఆరోపణలను ప్రధాని ఖండించారు. దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకున్నట్లు తెలిపారు. గతంలో ఇజ్రాయెల్ సైనిక చీఫ్ గా పనిచేసిన బెన్నీ గాంట్స్ ప్రస్తుతం ఇజ్రాయెల్ ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉన్నారు. యుద్ధం ప్రారంభమైన తర్వాత గాంట్స్ netanyahu ప్రభుత్వంలో చేరారు. గాంట్స్ కు అంతర్జాతీయంగా మంచి సంబంధాలు ఉండడంతో netanyahu ఆయనకు వార్ కేబినెట్ లో స్థానం కల్పించారు. అప్పటి నుంచి బందీల విడుదల కోసం ఒప్పందాన్ని కుదుర్చుకోవాలని గాంట్స్ పదే పదే పిలుపునిచ్చారు. గాజా యుద్ధానికి సంబంధించిన సరికొత్త ప్రణాళికను జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు లోపు అమలు చేయకపోతే తాను రాజీనామా చేస్తానని హెచ్చరించారు. బందీల విడుదల, హమాస్ను అంతం చేయడంతో పాటు భవిష్యత్తులో గాజా నుంచి ఇజ్రాయెల్కు ఎలాంటి ముప్పు ఉండకూడదు వంటి పలు అంశాలను బెన్నీ గాంట్స్ netanyahu ముందు ఉంచారు. అయితే netanyahu వీటిని పట్టించుకోలేదు. దీంతో గాంట్స్ తన పదవి నుంచి తప్పుకున్నారు.
అయితే రాజీనామా చేసిన అనంతరం గాంట్స్ నేతన్యాహుపై కీలక వ్యాఖ్యలు చేశారు. Netanyahu కారణంగానే హమాస్ ను అంతమొందించలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. విజయం వైపు వెళ్లకుండా నియంత్రిస్తున్నారని, అందుకే బరువెక్కిన హృదయంతో అత్యవసర ప్రభుత్వాన్ని విడిచిపెడుతున్నట్టు తెలిపారు. ఇక గాంట్స్ తో పాటుగా గాడి ఐసన్ కోట్ రాజీనామా చేశారు. దీంతో ఆరుగురు సభ్యుల కమిటీలో ఇద్దరు రాజీనామా చేయడంతో ఇప్పుడు Netanyahu పూర్తి కేబినెట్ ను రద్దు చేశారు. ఈ వార్ కేబినెట్ పై బయట నుంచి ఒత్తిడిల కారణంగా నిలిచిపోయిందని, అందుకే తాను తన పదవికి రాజీనామా చేస్తున్నానని గాడి ఐసన్ కోట్ తెలిపారు. బెన్నీ గాంట్స్, గాడి ఐసన్ కోట్లు రాజీనామా చేయడంతో Netanyahu ప్రభుత్వం ఇరకాటంలో పడింది. అయితే Netanyahu ప్రభుత్వానికి పార్లమెంట్లో కావాల్సిన మెజారిటీ ఉండడంతో ఎలాంటి ప్రభావం చూపనప్పటికీ నేతన్యాహుపై తీవ్ర ఒత్తిడి వచ్చే అవకాశం. బందీల కుటుంబ సభ్యులతో కలిసి గాంట్స్ Netanyahu ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. వార్ కేబినెట్ రద్దు కావడంతో Netanyahu ప్రభుత్వం కొత్త మిత్రులపై ఆధారపడే అవకాశం కనిపిస్తోంది. అయితే వీరు మరింత కఠిన చర్యలకు పాల్పడే అవకాశం ఉండడంతో గాజాలో మరింత హింస చెలరేగవచ్చని తెలుస్తోంది. ప్రస్తుతం Netanyahu వార్ కేబినెట్ను రద్దు చేయడం వల్ల గాజాలో ఇజ్రాయెల్ చేస్తున్న వ్యూహాత్మక పోరుకు ఆటంకం కలిగే అవకాశం ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది యుద్ధ ప్రణాళికల్లో అనిశ్చితి సృష్టించే అవకాశం ఉంది. ఐక్య నాయకత్వం లేకపోవడం, సమగ్ర ప్రణాళికను రూపొందించడం, దాన్ని అమలు చేయడం ఇప్పుడు ఇజ్రాయెల్ కు కష్టతరం అవుతుంది. బెన్నీ గాంట్స్ కు అంతర్జాతీయంగా మంచి సంబంధాలు ఉండడంతో శాంతి చర్చల కోసం ప్రయత్నాలు జరిగేవి. అయితే ఇప్పుడు పూర్తిగా వార్ కేబినెట్ రద్దు కావడంతో గాజాతో జరిగే యుద్ధంలో నిర్ణయం ఎవరు తీసుకుంటారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఇప్పుడు అంతర్గత రాజకీయ గందరగోళం కారణంగా యుద్ధానికి విరామం వచ్చే అవకాశం లేదని, శాంతి ఒప్పందం చర్చలకు ఆటంకం కలిగే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గాంట్స్, ఐసన్ కోట్లు లేకపోవడంతో శాంతి చర్చలు నిలిచిపోనున్నాయి.